ప్రియ స్నేహితుడా, ఈ సంవత్సరంలో నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, ఇరుకు ఇబ్బందులు, నీవు పోగొట్టుకున్న నీ ప్రియులు, అది మిగిల్చిన గాయాలు నూతన సంవత్సరంలో కూడా నిన్ను వెంటాడుతూ ఉన్నాయేమోనని దిగులు చెందుతున్నావా? వీటన్నిటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా జయించాలి అని చింతిస్తున్నావా? ఒంటరిగా ప్రయాణించలేనని దిగులు పడుతున్నావా? అది ఎంతో చక్కని కుటుంబం. ఉదాహరణగా, అతడు తానెంతో ప్రేమించే భార్యను అల్లారుముద్దుగా పెరుగుతున్న తన కుమారుని చూసుకుంటూ ఎంతో హాయిగా రోజులు గడిపేవాడు. కానీ హఠాత్తుగా తాను ఊహించని జరగని కూడని సంఘటన జరిగింది. ఒక ప్రమాదంలో తనంతో ప్రేమించిన తన భార్య కన్నుమూసింది. ఒకవైపు ఆ పరిస్థితిని ఎదుర్కోలేక, మరొక వైపు తన కుమారుడు డాడీ, మమ్మీ ఏది, ఎక్కడికి వెళ్ళింది, ఎప్పుడు వస్తుంది అని అడిగే ప్రశ్నలకు తన దగ్గర జవాబు లేక రోజులు గడవడం బహు కష్టంగాను భారంగాను మారిపోయాయి. తన తన అరణ్య రోదనలో చేసేది ఏమీ లేక పెందలకడనే తన కుమారునితో కలిసి తన బాధను దిగమింగుకోవడానికి మంచం మీద చేరు చేరేవాడు. కానీ నిద్ర పట్టేది కాదు. మరలా ఆ కుమారుడు కన్నీరు కారుస్తూ, డాడీ, మమ్మీ ఏది, ఎప్పుడు మనతోనే ఉండేది కదా, ఎందుకు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని అంటూ అంటే అది అతని గుండె బల్లెంతో పొడిచినట్లు తాకేవి. అప్పుడు ఆ కుమారుడు తన ప్రశ్నలకు తన తండ్రి జవాబు ఇవ్వలేక అటు ఇటు తిరిగి పడుకోవడం చూసి, డాడీ పోనీలే, నాకు జవాబు చెప్పకపోయినా కనీసం నా వైపు తిరిగి పడుకుంటే చాలు, నేను నిద్రపోతానని అంటుండగా తన కన్నీళ్లు తుడుచుకుని తన కుమారుని వైపు తిరిగి పడుకున్న కొద్దిసేపటికి ఆ కుమారుడు మెల్లగా నిద్రలోకి జారుకునేవాడు. కానీ అతనికి మాత్రం కన్నీళ్లతో తోడుగా మిగిలినప్పుడు దేవుని వైపు చూస్తూ, ప్రభువా, ఈ దుఃఖాన్ని ఏ విధంగా దిగమింగుకోవాలో, ఈ పరిస్థితి నుంచి ఏ విధంగా కోలుకోవాలో నాకు అర్థం కావటం లేదు, నాకు చేత కావటం లేదు. కనీసం నువ్వైనా నా వైపు తిరిగితే నేను ఈ పరిస్థితిని తట్టుకోగలను. కాబట్టి దయచేసి ఈ పరిస్థితిలో నన్ను ఒంటరిగా విడవకు, ఈ దుఃఖ సాగరంలో మునిగిపోనీకు. నువ్వు నా వైపు తిరిగితే చాలు, నేను బ్రతకగలను అని ప్రార్థించాడు. ఆ ప్రార్థన అతనిని ఎంతో ఆదరించింది. దేవుని సన్నిధితో ఆ గదంతా నిండిపోయింది. దుఃఖసాగరంలో అతనికి అండగా నిలిచి మరలా జీవింపజేసింది. ప్రియ స్నేహితుడా, ఒకవేళ నీ పరిస్థితి అతని వల్లే ఉన్నట్లయితే, నువ్వు ఎంతగానో ప్రేమించిన నీ వారిని పోగొట్టుకుని, నెమ్మదిని సమాధానాన్ని పోగొట్టుకుని లేక ఆస్తి అంతస్తులను పోగొట్టుకుని అల్లాడుచు నాకు భవిష్యత్తు లేదేమో అని కృంగిపోతూ ఉన్నట్లయితే, అతని వల్లే నువ్వు కూడా కన్నీటితో, ప్రభువా, ప్రపంచమంతా నన్ను వదిలేసిన నీవు నాలో ఉండి నా వైపు తిరిగిన యెడల నేను జీవించగలను, పరిస్థితులను జయించగలను అని ఎందుకు ప్రార్థన చేయకూడదు? స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను. చూడుము, నా అరచేతుల మీదనే నేను చెక్కియున్నాను.
నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేను పదహారులో అని వాగ్దానం చేసిన దేవుడు నీ కన్నిటిని నా.